హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 10వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నిజం ఎవరికీ అక్కర్లేదు. ఒక మాట అడిగిన పాపానికి నిజం తెలియకుండా అమ్మ దూషించింది. కన్న తల్లి మాటలు విన్న అత్తగారు ఇలా మాట్లాడుతుంది. అసలు నా బిడ్డ ఎలా పోయింది? నా గర్భంలో ఆనందంగా ఉండాల్సిన నా బిడ్డ మన్నులో కలిసిపోయింది. నిన్ను కాపాడుకోలేని దుర్మార్గురాలిని నేను, పిచ్చిదాన్ని, భర్త అని నమ్మాను అంటూ పొట్ట మీద చేయి వేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది సంగవి. నా బాధలన్నీ నీకే చెప్పాను కదూ, తట్టుకోలేక వెళ్ళిపోయావా? లేక మైలపడ్డ తల్లి గర్భంలో ఉండడం ఇష్టం లేక మైలుగా మారిపోయి వెళ్ళిపోయావా? నువ్వు కూడా నన్ను వదిలి అంటూ తన పొట్ట నిమురుకుంటూ ఏడుస్తూ పైకి లేచింది సంగవి. వంటింట్లోకి వెళ్ళి అక్కడున్న పాలు తీసుకుని గ్లాస్ నిండా పోసుకుని చల్లార్చుకుంటూ తాగుతూ ఉన్నది. అక్కడే కూర్చున్నారు సరస్వతి గారు. అందాలు చెడిపోకుండా జాగ్రత్తగా బలమైన ఆహారం తీసుకోవాలి, తప్పదు మరి అంటున్నా వినిపించుకోలేదు సంగవి. తలుపులు వేసి కొడితే పిల్లి కూడా పులి అయిపోతుంది. అలా సంగవి గుండె బండ బారిపోయింది. ఎక్కడికైనా తప్పించుకునే వరకు ప్రాణాలు ఉండాలి, ఉండాలంటే తినక తప్పదనుకుంది సంగవి. వాడు మనసు శిథిలం అయిపోయింది. నువ్వు చేసిన పనికి వాడెందుకు అలా ఉంటున్నాడో, ఇంట్లో ఉండకుండా తప్పించుకుని తిరుగుతున్నాడని ఇన్నాళ్ళు అనుకున్నాను, విషయం తెలిసిపోయిందంటూ బాధతో మాట్లాడుతున్నా సరస్వతి గారి దెప్పి పొడుపుల మాటలు వింటూ ఆమె వైపు చూసి నమస్కారం పెట్టింది సంగవి. అత్తయ్య గారు, నేను మా అమ్మ కన్నా మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడ్డాను. మీ నోటి నుండి నేను కాపురానికి వచ్చాక ఎన్నడూ కూడా వ్యతిరేకమైన మాటలు మాట్లాడలేదు. మిమ్మల్ని చూసి నాకు చాలా నేర్చుకోవాలనిపించేది. మీతో నేను కాసేపు మాట్లాడాలి అనుకుంటున్నానన్నది సంగవి. ఏం మాట్లాడతావు? ఏముందని మాట్లాడతావు? ఏం మిగిల్చావు? నువ్వు తల్లి కాబోతున్నావని ఎంతో ఆనందపడడం నీ కల్లారా చూశావు. అంతలోనే ఆ సంతోషాన్ని ఆర్పేశావు. అంత బాధ కలిగినా కూడా ఒక తల్లి మనసు స్పందించకుండా ఉంటుందా? నా వంశాంకురాన్ని నాశనం చేస్తే భరిస్తుందా అన్నది కోపంగా సరస్వతి. జరిగింది నేను చెప్తాను వినండి అన్నది సంగవి. మీ అమ్మగారు నీతో మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను సంగవి. కన్న తల్లి కన్నా సాక్ష్యం ఇంకెవరు కావాలి అన్నది కోపంగా సరస్వతి. విన్న ప్రతిదీ నిజమెలా అవుతుంది అత్తయ్య, మీరు గ్రహించాలి అంటున్న సంగవి మాటలు వినిపించుకోకుండా నాకన్నీ అర్థమయ్యాయి, నువ్వు ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపిస్తే వెళ్ళి రావచ్చు అంటున్న అత్తగారి మాటలకు ఇక ఏమీ మాట్లాడలేకపోయింది సంగవి. కడుపున పుట్టిన వారు కాబట్టి మీ అబ్బాయి బాధలు మీరు గ్రహిస్తారు. నేను మిమ్మల్ని తల్లిగా భావించినా కూడా మీరు నాకు తల్లి కాదు కదా అన్నది సంగవి. నీ కన్న తల్లి నిన్ను చాలా బాగా అర్థం చేసుకుంది. నిన్ను బిడ్డగా భావించి నేను అర్థం చేసుకోలేక నిన్ను ప్రేమించాను కూతురిగా.
అది నా తప్పే సంఘవి అన్నది సరస్వతి. నేను చెప్పే మాటలు వినండి అన్నది సంఘవి. ఇంతలో పక్కింటి ఆమె వచ్చింది. ఇప్పుడు ఒప్పుకున్నావుగా నీ కోడలే కడుపు తీయించుకుందని. చిలక చెప్పినట్లు చెబితే నా మీద ఇంతెత్తున ఎగిరేశావు. ఇప్పుడు తెలిసిందా నీకు అంటున్న పక్కింటి ఆమె మాటలకు బాధపడింది సంఘవి. అప్పుడే అత్తగారి బాధను పక్కింట్లో కూడా చెప్పుకున్నారు కాబోలు అనుకుంది సంఘవి. ఏం తల్లి, ఈసారైనా బిడ్డను కంటావా లేక అంటున్న ఆమె మాటలకు సరస్వతి గారు కూడా తల కొట్టుకున్నారు. ఇక్కడికి వచ్చినప్పటి నుండి తెలుసు సరస్వతి ఎంత మంచి మనిషి, ఎన్ని బాధలు పడిందో మాకే తెలుసు. ఆ జీవన్ మొహం కూడా చూస్తున్నాను, ఇంట్లో ఎప్పుడు కలకల్లాడుతూ ఉండేవాడు. పెళ్ళంతో ఏమైందో ఇంటి పట్టునే ఉండడం లేదు కదా వదినా అన్నది. అవును అంటున్న సరస్వతి గారి వైపు ఆమె వైపు చూసి అలాగే నిలబడింది సంఘవి. బాధ కలిగినప్పుడల్లా పేగు కదిలి రుధిర దారాలు కదిలిపోతూ ఉన్నాయి ఆమెలో. కాస్త టిఫిన్ తినేలోకి ఓపిక వచ్చింది, మాట్లాడింది. కానీ ఒక్కసారిగా నిస్సత్తువ ఆవహించింది ఆమెలో. ఆడది కదూ, రక్తం పంచి బిడ్డను కనగలదు. ఎంత రక్తం పోతున్నా కూడా ఓపిక చేసుకుని బతకగలదు. జరుగుతున్న విషయాలు గమనిస్తున్నప్పటి నుండి సంఘవికి ఏడవాలనిపించలేదు. అత్తగారికి తన మనసులో మాట చెబుదామనుకున్న మరుక్షణంలో ఆ పక్కింటి ఆమె రావడం, ఆమె అడిగిన మాటలకు అత్తగారు నిజమే అన్నట్లు ఉండడం చూసిన సంఘవి మనసు బాధగా ఇంకా చెప్పాల్సింది ఏమీ లేదు. ఊరు మొత్తం పాకిపోయింది నిజం, చెప్పి సుఖం లేదు, నిజం గ్రహించేవారు లేరనుకుంది. తన బ్రతుకు వేరుగా అయిపోయింది, తన మనసు చచ్చిపోయింది. భార్యగా ఓడిపోయింది, కోడలిగా గౌరవాన్ని పోగొట్టుకుంది, తల్లి కాలేక బిడ్డను పోగొట్టుకుంది. ఆఖరికి తల్లి మనసులో కపటి ప్రియమైన తన స్థానాన్ని కూడా కోల్పోయింది. ఇక ఏం మిగిలిందని ఎవరికి నిజం చెప్పి ఏం సాధించాలి? భర్త పరాయి ఆడదానితో కులుకుతున్నాడని తెలుసు, ఏం మాట్లాడాలి? అందుకే నాన్నగారు అమ్మను విడిగా పంపించరు ఎక్కడికి. ఏం మాట్లాడుతుందో ఆమెకు తెలియదు. ఆవేశంలో తొందరపాటులో ఏదేదో మాట్లాడేస్తుంది తప్ప ఆలోచన శక్తి అస్సలు లేదు. ఆడది కోడలంటే అణిగి మణిగి ఉండాలన్న తత్వం అమ్మలో కూడా ఉంది. అందుకే అంత తొందరగా అనేసింది. అసలు నువ్వెందుకు ఆ నిర్ణయం తీసుకున్నావని అమ్మ అడగలేదు. నేను చెబుతున్నప్పటికీ ఎవరూ వినలేదు. ఇక నాకు దిక్కులేదు. చావాలి అనుకుంటే శీలం పోయినప్పుడే చావాల్సింది. అప్పుడు అందరూ గొప్పవాళ్ళుగా మిగిలిపోయేవారు నా మనసులో. మనశ్శాంతిగా చచ్చేదాన్ని. పోయేదాన్ని అయితే బిడ్డ పోయినప్పుడు నేను పోవాల్సింది. ఒక రకంగా బిడ్డ కోసం ప్రాణం తీసుకున్నట్టు ఆనందపడేదాన్ని. కానీ ఇప్పుడు నిందల పాలయ్యాక నేను చచ్చి అవన్నీ నిజం చెయ్యలేని రోజు. ఆనాటి రాత్రి నా బతుకు మారిన నాటి రాత్రి జరిగిన సంఘటన ఇప్పుడు తల్లిదండ్రులకు తెలిసినా నన్ను స్వీకరించలేరని మాత్రం బాగా తెలుసు. అత్తగారికి చెప్పినా ఒప్పుకోలేదు ఆమె మనసు.
ఆమె తెలుసు. నా నోటితో నేను చెప్పలేను, చెప్పొద్దన్నాడు. ఏదో ఒకరోజు తనను వదిలించుకోవడానికి అతని నోటితో అతనే చెబుతాడు ఆలోచిస్తూ మానసికంగా డిస్టర్బ్ అయిపోయింది సంఘవి. సంఘవి అలాగే పడుకుని నిద్రపోతుంది. బయట ఉన్న ల్యాండ్ లైన్ ఫోన్కు సతీష్ ఫోన్ చేశాడు. ఆ సమయంలో బాగా నిద్రపోతుంది. ఆ ఫోన్ సరస్వతి గారు తీశారు. హలో అత్తయ్య, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటూ నవ్వుతూ అడిగాడు సతీష్. అంత సంతోషంగా మాట్లాడుతున్నాడు. తోడపుట్టిన అక్క బిడ్డను పోగొట్టుకున్న సంగతి తెలిసినా అంత ఆనందంగా ఎలా మాట్లాడతాడు అనుకుంది సరస్వతి. ఏంటి అత్తయ్య గారు మౌనంగా ఉన్నారు? బావగారు ఏం చేస్తున్నారు? అక్క ఏం చేస్తుంది? అక్క ఆరోగ్యంగా ఉందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు సతీష్. అంశు నగల కొట్లో నగలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంది. పక్కనే ఫోన్ బూత్లో మాట్లాడుతున్నాడు సతీష్. నీకు నిజం తెలియదా సతీష్? అన్నది సరస్వతి గంభీరంగా. నిజమేమిటి అత్తయ్య అని అంటూ సతీష్ గుండెల్లో అక్కకు జరిగిన పరాభవం తెలిసిపోయిందా ఏమిటి? బావగారు చెప్పేశారా అని బాధపడ్డాడు సతీష్. ఎటువంటి పరిస్థితి వచ్చింది తన అక్కకని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు సతీష్. అలా జరగడం బాధాకరమే అత్తయ్య, కానీ విధి రాసిన విధానం కదూ అన్నాడు సతీష్ భారంగా. మీ అక్క కావాలని చేసుకున్న విషయం అది. ఎంతో గొప్పదనుకున్నాను ఇన్నాళ్ళు, ఇటువంటిదని మాత్రం నేను అనుకోలేదు. మీ అమ్మగారు స్వయంగా ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టినట్టు ముఖం మీద చివాట్లు పెట్టి వెళ్ళిపోయారు. నేనేదైనా అంటే అత్తగారు సాధించింది అంటారు కదా మీరంతా. అందుకే నా వల్ల కాదు, మీ అక్కని తీసుకెళ్ళడం మంచిదని మీ అమ్మ వాళ్ళకు నువ్వే చెప్పు, లేకుంటే వచ్చి తీసుకువెళ్ళన్నది సరస్వతి కోపంగా. అలా నీరసపడుతున్న సంఘవికి ఏదన్నా అయితే తన మీదకు వస్తుంది. అలా అని సంఘవికి సేవలు చేయలేదు మనసు చంపుకుని. అందుకే కాస్త గట్టిగానే చెప్పింది సరస్వతి. సతీష్కి మతిపోయింది. పూర్తిగా నిజం తెలిసిపోయినట్లుంది. ఇప్పుడు అక్క పరిస్థితి ఏమిటి? అత్తగారి మాటలకు ఎలా భరిస్తుంది? సున్నితమైన మనసున్న తన అక్కకి ఇలా జరిగిందేమిటి భగవంతుడా అని తల పట్టుకుని కళ్ళు తుడుచుకుంటూ వేరొకరు ఫోన్ చేసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉండడంతో మౌనంగా ఉండిపోయాడు సతీష్. అత్తయ్య, నేను వచ్చి మాట్లాడతాను మీతో, అక్కనేమీ అనకండి అన్నాడు సతీష్. నష్టపోయింది మేము, బాధ మాకు కదూ, మా వంశం కదూ, వంశం భ్రష్టు పట్టిపోవడానికి ఇది ఒక కారణం కదూ అంటున్న సరస్వతి గారి మాటలను మరోలా అర్థం చేసుకున్నాడు సతీష్. అంటే అమ్మకు నాన్నకు ఆ విషయం తెలిసిపోయింది. నా మాటలు అత్తయ్య ముందు అక్కను అడిగిందా ఏమిటమ్మా? అమ్మకు అసలు ఏం మాట్లాడుతుందో తెలియదు ఒక్కోసారి. చాలా కోపం వచ్చేది తనకు. ఇటువంటి పరిస్థితి ఎలా తెచ్చిందమ్మా? ఇంకా బావగారు ఏ నిజం చెప్పకుండా దాచారు కదూ, అమ్మ మాత్రం ఎందుకు అలా చేసింది అనుకున్నాడు సతీష్. మౌనం దేనికి సమాధానం కాదు సతీష్. మీ అక్కను నువ్వు తీసుకెళ్ళడం చాలా మంచిదంటూ ఫోన్ పెట్టేసింది సరస్వతి. ఆ రోజు ఆఫీస్ నుండి ఇంటికి పెందలకాడే వచ్చాడు జీవన్. సంఘవి పైకిలే, అలా పడుకుని ఉంటే ఇంట్లో మనసు ఇంకా వేదనగా ఉంటుంది అంటూ పలకరించిన భర్త వైపు చూసి ఆశ్చర్యపోయింది సంఘవి. అంటే ఇప్పుడు నన్ను ప్రేమిస్తారా? మరలా నా కడుపులో ఇంకో బిడ్డను పడేస్తారా?
ఇప్పుడు నాపై ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందో అని మనసులో అనుకుంటున్న సంఘవి పైకి లేచింది. తన మనసు కూడా మార్పు కోరుకుంటుంది. అందుకే లేచి రెడీ అయింది. నర్స్ చూడటానికి కూడా రాలేదు కనీసం. అవును, బాధ్యత తీసుకుని అత్తగారు మౌనం వహించింది. కనీసం బయట ప్రపంచాన్ని చూడాలి, మనసును మార్చుకోవాలి. ఇలాగే లోపల ఉంటే అంతకంత బాధ కలుగుతుంది అనుకుని లేచి అలాగే రెడీ అవుతున్న సంఘవి వైపు చూసి, సంఘవి ఏమిటి ఇలా పిచ్చి ముఖంలా మంచిగా రెడీ అవ్వు సంఘవి, పార్క్ వెళ్దాం అన్నాడు జీవన్. ప్రేమ మొక్క తెచ్చి తన ఇంట్లో నాటుకున్నాడు. నీరు పోసినా నిప్పులు పోసినా నోరు లేని ఆ మొక్కకు తప్పదు మరి అనుకుని అలాగే రెడీ అయింది సంఘవి. ఇలా ఉండకూడదు సంఘవి అంటూ సంఘవిని తీసుకుని పార్క్కి వెళ్తున్నామమ్మా అని చెప్పి బయలుదేరాడు జీవన్. ఎక్కడికో అక్కడికి వెళ్ళండి అనుకుని సరస్వతి పక్కింటికి వెళ్ళి కూర్చుంది మనసు బాగోక. చుట్టూ ఉన్న ప్రపంచం అంతా కూడా ఎడారిలా అనిపించింది సంఘవికి. ఏది కూడా అందంగా కనిపించడం లేదు. ఎందుకు అనుకుంది సంఘవి. పార్కుకు తీసుకువెళ్ళాడు జీవన్. అక్కడంతా చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వారిని చూస్తుంటే దుఃఖం పొంగిపోయింది సంఘవిలో. కొన్ని రోజులు కాకుండానే నీ మీద నేను ఇంత ప్రేమ పెంచుకున్నాను, ఎందుకు వెళ్ళిపోయావు నన్ను వదిలి అంటూ ఆమె మనసు తన బిడ్డతో మౌనంగా మాట్లాడుతూ ఉంది. సంఘవి ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడలేకపోతుంది. కేవలం తన బిడ్డతోనే మాట్లాడుతుంది. ఆమెకు ఎవరి మీద లేకుండా ఏదోలా స్తబ్దుగా అయిపోయింది సున్నితమైన ఆమె మనసు. సంఘవి ఇక్కడ కూర్చో, నీరసంగా అనిపిస్తుంది, చెట్ల నీడ ఉంది అంటూ చూపించాడు జీవన్. ఇంత అందంగా ఉన్న చెట్ల మధ్యన చాలా అందంగా కనిపిస్తున్నావంటూ కెమెరాలో ఫోటోలు తీస్తున్నాడు జీవన్. వద్దు అని చెప్పలేదు. ఏదో స్తబ్దుగా అయిపోయింది సంఘవి. జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను సంఘవి, నన్ను క్షమించమని అడుగుతున్నాను అన్నాడు జీవన్. ఏమీ మాట్లాడలేదు సంఘవి. ఎంతో అందానికి అందం అనిపించే ఆమె ముఖం ముడుచుకుపోయిన కమలంలా అయిపోయింది. మంచు తాకిన పూలలా మౌనంగా అయిపోయాయి ఆమె మనస్సులోని అందమైన భావాలు. మంచు తాకిన పూలు బతికి ఉంటాయి, వికసించలేవు. అలా అని రాలిపోను లేవు. ప్రస్తుతం సంఘవి అలాగే ఉంది. అలా ఉండకు సంఘవి, నవ్వు ఒక్కసారి నా కోసం అన్నాడు జీవన్. సంఘవి ఆ పిల్లల వైపే చూస్తూ ఉంది. గంట సమయం ఎలా గడిచిపోయిందో తెలియదు. జీవన్ ఏదో ఒకటి తెచ్చి ఇస్తున్నాడు, అలాగే తినేస్తూ ఉంది. వాటి రుచి ఏమిటో కూడా తెలియకుండా తింటూ ఉంది. అవును, ఆకలి వేస్తుంది, తినేసేయాలనిపిస్తుంది. పచ్చగడ్డి అయినా కూడా పర్వాలేదు, తన బ్రతుకు పచ్చగడ్డితో కూడా సమానం కాదని పిచ్చిగా నవ్వుకుంటూ తింటూ ఉంది సంఘవి. ఇంతలో జీవన్ వాళ్ళ బాసు వరుణ ఇద్దరూ వచ్చారు నవ్వుకుంటూ.
ఇంతలో జీవన్ వాళ్ళ బాస్, వరుణ ఇద్దరూ వచ్చారు నవ్వుకుంటూ. పోతపోసిన అందాల బొమ్మను చూసి పిచ్చివాడైపోయాడు బాస్ అంటూ కన్ను కొట్టి నవ్వింది వరుణ. సంఘవి పిల్లల వైపు చూస్తూ ఉంది కానీ దూరం నుండి తన వైపు చూస్తున్న ఎవ్వరినీ గుర్తించలేదు. ఇంత అందాన్ని నీకెవరిచ్చారు? స్వయంగా బ్రహ్మదేవుడు ఇచ్చాడా జీవన్ అంటూ నవ్వాడు బాస్ జీవన్ భుజం మీద చెయ్యి వేస్తూ. అసలు బాస్కి తనంటే చిరాగ్గా ఉండేది. ఏం మంత్రం వేశావే వరుణ నిజంగా ఇంత ప్రేమగా భుజం కూడా తడుతున్నాడు కోట్లకు అధిపతి. నిన్న సాయంత్రం వరుణతో గడుపుతున్నప్పుడు జీవన్ పర్సులో ఉన్న ఫోటో పడింది మంచం మీద, సంఘవి ఫోటో. అది చూశాక వరుణ ఆశ్చర్యపోయింది. పిచ్చివాడా, జీవితంలో ఉన్న అదృష్టమంతా నీ దగ్గరే ఉందిరా అంటూ జీవన్కి సలహాలు ఇచ్చింది వరుణ. తప్పు కదా అన్నాడు జీవన్. పోరా పిచ్చోడా, నలుగురితో చెడిపోయినా 40 మందితో చెడిపోయినా ఒకటే. ఈ పసిడి బొమ్మపై నీకు మమకారం ఉందా అన్నది వరుణ నవ్వుతూ. మునుపటి ప్రేమ అయితే లేదు, లేకుంటే ఇలాంటి మాట ఎవరైనా అంటే నేను ఎలా ఊరుకుంటానన్నాడు జీవన్ అదో రకంగా చూస్తూ. కాసుల వర్షం కురిసే అదృష్టం నీ చెంతనే ఉందిగా జీవన్. బాస్కి అమ్మాయిలంటే పిచ్చి. నా వెనకే పిచ్చివాడై తిరుగుతూ ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారో చూసావుగా. ఇక ఇలాంటి బంగారు బొమ్మను వదులుతాడా? నీ నెత్తిన కోట్లు కుమ్మరిస్తారు. ఒక్కసారిగా కారు, బంగ్లా, నీ ఉద్యోగ స్థాయి అన్నీ పెరిగిపోతాయి. నువ్వు నువ్వు కాదు. అమెరికా వెళ్ళే ఛాన్స్ ఇస్తాడు మన ఇద్దరికి. నీ భార్యను వాడికి ఇచ్చేహే, మనిద్దరం అమెరికా వెళ్ళిపోదాం. అక్కడ కంపెనీలో సెట్ అయిపోదాం అంటున్న వరుణ వైపు చూసి అమెరికానా? వెళ్ళడమా? నేనా అంటూ ఆశ్చర్యంగా చూశాడు జీవన్. ఇంకా ఎక్కడున్నావు జీవన్? అత్తేసరు బ్రతుకులు ఎన్నాళ్ళు బతకాలి? కొసరు కావాలని కోరుకుంటాము. కూరగాయల వ్యాపారంలోనే అటువంటిది బ్రతుకులు. ఇటువంటి అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు చేజార్చుకుంటావా అంటున్న వరుణ మాటలు ఒక్కొక్కటిగా జీవన్ తలకు బాగా ఎక్కాయి. అతను మనసు బాగా పసికట్టింది కాబట్టి అతనిలోని మృగవాంఛ తీరుస్తూ అతని మనసును తన వైపుకు తిప్పేసుకుంది వరుణ. అలా ఆఫీస్ నుండి రావటమే పార్క్కి తీసుకురమ్మని వరుణ జీవన్కి సలహా ఇచ్చింది. ఫోటోలు తీయమని చెప్పింది. అలా తీసుకు ఇంటికి వెళ్ళాలనుకున్నాడు జీవన్. అంతలోనే బాస్ గిరీష్ గారికి వరుణ తన మంచం మీద జీవన్ జేబులో నుండి పడిన ఫోటోను గిరీష్ని రమ్మని చెప్పి చూపించిందో. అప్పుడే పిచ్చివాడైపోయాడు. వెంటనే పార్క్ వచ్చేశాడు. అలా చూస్తూ ఉన్న సంఘవికి అక్కడ ఒక పాప బాబు ఆడుకున్నట్లు కనిపించారు. సతీష్ అన్నది సంఘవి. శిలావస్థలో ఉన్న ఆమె మనసు మేల్కొన్నది. తమ్ముడు సతీష్. వాడున్నాడు నాకు. ఎవరూ లేకపోయినా వాడు నన్ను నమ్ముతాడు. నా బిడ్డను నేనే పోగొట్టుకున్నానంటే వాడు ఎప్పటికీ నమ్మడు.
వాడికి తెలుసు చిన్న చీమను చంపినా నేను భరించలేనన్న సంగతి సతీష్ మనసులోకి రావడమే సంఘవి ముఖంలో నవ్వు చిగురించింది. వావ్! నైస్ నవ్వితే ఇంకా అందంగా ఉంది మార్వలెస్ జీవన్ నా మనసు నీకు తెలిస్తే నేను అనుకున్నది నాకు ఇస్తే నీకు ప్రమోషన్ ఇస్తాను. ఇస్తున్న దానికి 2 రెట్ల జీతం పెంచుతాను అంటున్న బాస్ మాటలకు ఆశ్చర్యపోయాడు జీవన్. బండెడు చాకరీ చేయించుకుని కొద్ది జీతం ఇవ్వడానికి చస్తూ ఉండేవాడు. ఆఖరికి వరుణ జీతం కూడా ఎక్కువే తనకంటే. ఇప్పుడు తన జీతం 2 రెట్లు పెంచుతాను అని అంటున్నాడని సంతోషంగానే అనుకున్నాడు. ఫోన్ అంతసేపు మోగుతుంటే ఎందుకు ఫోన్ కూడా తీయవా? అంటూ పెద్దగా అరిచారు బంగార్రాజు గారు. నేను పనిలో ఉన్నాను, తీస్తే అరిగిపోతారా అంటూ విసుక్కుంది తాయారమ్మ. కూతురు ఇంటి దగ్గర నుండి వచ్చిన విధానానికి, అక్కడ జరిగిన కథకు తాయారమ్మ గారు అర్థం చేసుకుని చెప్పిన స్టోరీకి బంగార్రాజు గారికి కోపంగా ఉంది. పేనుకి పెత్తనం ఇస్తే ఇలాగే ఉంటుంది, ఆడవాళ్లను నెత్తిన ఎక్కించుకుంటే ఎంత కాక ఇంకెలా జరుగుతుంది అంటూ ఆయన కోపం ఆయనది. అయినా సంఘవి అలాంటి అమ్మాయి కాదు. కానీ తాను భార్య ఇలా చెబుతుంటే నమ్మకుండా ఎలా ఉండాలి? కన్నతల్లి అబద్ధం ఎలా చెబుతుంది? అసలు ఏం జరిగిందో వెళ్ళి తెలుసుకుందామంటే వెనక్కి తిరిగి వెళ్ళనివ్వలేదు. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి తెచ్చి పెడుతూ ఉంటుంది. మరి ఇది నిజమో అబద్ధమో, నిజమైతే మాత్రం సంఘవిని ఊరుకునే లేదు అనుకున్నారు బంగార్రాజు గారు. హలో అంటూ ఫోన్ ఎత్తారు బంగార్రాజు గారు. ఎందుకని ఇంతసేపు ఫోన్ తీయడం లేదు ఎవరు అంటూ ప్రశ్నించాడు సతీష్. మీ అమ్మ తీస్తున్నానని అనుకున్నాను, తీయలేదన్నారు బంగార్రాజు. నాన్న, మీరు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చారా అన్నాడు సతీష్ కోపంగా. అవును వెళ్ళాంరా, చలివిడి స్వీట్స్ అన్నీ తీసుకువెళ్ళాము. అక్కడ జరిగిన తంతు వల్ల అన్నీ అక్కడ పడేసి ముఖాలు చాటు చేసుకుని పారిపోయి వచ్చామంటూ కోపంగా అన్నారు బంగార్రాజు గారు. నాకేం అర్థం కాలేదు, జరిగిన విషయం చెప్పండి దయచేసి అన్నాడు సతీష్. ఏం చెప్పాలి, నాకేం తెలుసు అసలు? జరిగిందంతా మీ అమ్మకు తెలుసు, అది చెప్తేనే నాకు తెలిసింది అడుగు అంటూ ఇలా రా, ఏం చెప్తావో, నీ కూతురు ఏం చేసిందో నువ్వే చెప్పు అంటూ బంగార్రాజు గారు ఫోన్ తాయారమ్మ గారికి ఇచ్చారు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అన్నాడు కోపంగా సతీష్. ఏం జరుగుతుంది? ఏం చెప్పింది అది నీకు ఫోన్ చేసి? అక్క తమ్ముడు ఇద్దరు కలిసి ఓ గుసగుసలాడుతూ ఉంటారు, ఎవరికేమీ తెలియకుండా ఇక్కడ చెప్పిందిగా నీకు గదిలో గంట సేపు ఏం చెప్పింది అది నీకు తెలియకుండా ఎలా ఉంటుంది అంటూ పెద్దగా అరిచింది తాయారమ్మ. అమ్మా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి దయచేసి, అక్కడ ఏం జరిగింది ఏమిటో ఒకసారి చెప్పండి అన్నాడు సతీష్. అప్పటికే పర్చేసింగ్ అయిపోయిన అంశు సతీష్ మాట్లాడుతున్న మాటలకు ఒక పక్కనే ఉండి వింటూ ఉంది. ఎందుకు కోపంగా మాట్లాడుతున్నాడు అనుకుంది. వెళ్దాము అని అడగలేకపోయింది. జరిగిన నిజం కావాలి అంటున్న సతీష్ మాటలకు ఎందుకంత కోపం? అక్కడ మీ అక్క చేసిన నిర్వాకం అంతా ఇంత కాదు, నా మీద నీకు కోపం ఎందుకు అంట మాట్లాడుతున్న తల్లి మాటలకు సతీష్ అరికాలమంట నడినెత్తినెక్కినంత కోపం వచ్చేసింది.
ఏదంటే అది మాట్లాడవద్దమ్మా. అక్కడ జరిగిన విషయం చెప్పు చాలు అన్నాడు బయట ఉన్నానని గ్రహించుకుని. వెళ్ళాము. ఎంతో ఆనందంగా కడుపులో బిడ్డతో ఆనందంగా ఉన్న కూతురుని చూసుకోవాలని అన్నీ తీసుకుని మంగళకరమైన వస్తువులతో వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిందేమిటో తెలుసా? మీ అక్క కడుపు అబార్షన్ మాత్రలు మింగేసిందిరా వెధవా. ఇంతకన్నా దిక్కుమాలిన విషయం నేను నీకెలా చెప్పను? ఎగిరి పడుతున్నావు. ఏ అత్త ఊరుకుంటుంది? ఏ మొగుడు ఊరుకుంటాడు? ఏమనుకున్నావు అసలు? మన బిడ్డ అయితే అవ్వచ్చు, చేసిన తప్పే అంటూ కోపంగా మాట్లాడింది తాయారమ్మ. అమ్మ, అసలు అక్క సంగతి నీకు తెలియదా? నీతో నాకు అనవసరం. అక్క విషయంలోకి ఎవ్వరూ కలగజేసుకోకండి. ఏదంటే అది మాట్లాడకండి. అంతకు మించి మీకేమీ తెలియదుగా అన్నాడు సతీష్. అంతకన్నా ఇంకా నిర్వాకం ఉంటుందా బాబు? ఇంకా ఏం చెయ్యాలి పరువు తీయడానికి ఇంతకన్నా మహాతల్లి? అన్నీ తీసుకువెళ్ళి ఎంతో ఆనందంగా వెళ్తే వాళ్ళ అత్తగారు ఏడుపు మొహం చూసి తల కొట్టేసినంత పని అయ్యింది. అక్కడి నుంచి పారిపోయి వచ్చాం నాయన అంటున్న తల్లి మాటలకు అసలు నువ్వు అక్కడికి వెళ్ళకపోతే బాగుండేదని ఫోన్ పెట్టేశాడు సతీష్ కోపంగా. ముఖం ఎర్రగా అయిపోయిన సతీష్ వైపు చూసి పాపం వాళ్ళ అక్కకి ఏదో గొడవ అమ్మతో మాట్లాడుతున్నాడు. అక్క అంటే ప్రేమలాగా ఉంది అనుకున్న అంశు వెళ్దామా సతీష్ అన్నది నిదానంగా. సారీ మేడం అని కారు దగ్గరికి వెళ్ళాడు సతీష్. సతీష్ అంటున్న అంశు మాటకు మీరు రావడం నేను గమనించలేదు, క్షమించాలని కారు వేగంగా తీసుకువెళ్తున్నాడు సతీష్. ఆలోచనతో సతీష్ తల పగిలిపోతుంది. ఏంత జరిగింది అసలు? అక్క పొరపాటును కూడా అటువంటి పనులు చేయదు. ఏం జరిగింది? ఏదో జరిగింది. సతీష్ మనసు రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నది. బయట జరిగిన దారుణం చెప్పకూడదని ఒట్టు వేయించుకున్నాడు జీవన్. వాళ్ళ ఇంటికి వెళ్ళకముందే అబార్షన్ చేయించమని చెప్పాడు. అక్క చేయించుకోలేక ఏడ్చింది. ఆ రోజు అక్క చెప్పిన మాటలు అర్థమయ్యాయి. అక్క అబార్షన్ చేయించుకోవాలి అన్నట్టుగా అమ్మని అడగడం సమీర్ విన్నాడు. అమ్మకు అందుకే అంత కోపం వచ్చింది. అక్కయ్య చేయించుకోవాలనుకుంది అన్నట్టుగా అమ్మ అనుకుంది. కానీ అక్కడ జరిగిన నిజం అది కాదు అనిపిస్తుంది. చిన్న చీమకు కూడా హాని చేయని నా అక్క పొరపాటును కూడా ఈ పని చేసి ఉండదు. చేసింది ఎవరో తెలియాలి. ఇక ఆలస్యం చేయకూడదు. ఇప్పటికే అక్కకేదో ప్రమాదం పొంచి ఉన్నట్టుంది. ఎందుకు అసలు ఈ మౌనంగా ఉన్నవారి మనసు అస్సలు నమ్మలేము. బాధపడలేదు, తప్పయింది, తను రక్షించలేకపోయాడు అని ఎవరూ చెప్పలేదు. అయినప్పటికీ మామూలుగా మౌనంగానే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వెళ్ళినప్పుడు తన అక్కని తీసుకువెళ్ళినప్పుడు చాలా చక్కగా పలకరించాడు. నిజానికి గమనిస్తే అతని ముఖంలో పూర్తి కళ కనిపించలేదు. అంటే బావగారు మేకవనే పులి అంతే. సతీష్కి నిలవలేదు ఇక. అంశు నాకు హెల్ప్ చేస్తారా అన్నాడు సతీష్. చెప్పండి సతీష్ అన్నది అంశు. అప్పటికే సతీష్ కళ్ళు ఎర్రగా ఉండడం, రెండుసార్లు అతని కళ్ళు తుడుచుకోవడం గమనించిన అంశు బాధపడింది.
సొంత అక్క కోసం అంత బాధపడే తమ్ముడు ఎక్కడుంటాడు, అది ఈ రోజుల్లో అని ఆశ్చర్యపోయింది అంశు. నేను పని ఉండి మొన్ననే ఊరు వెళ్ళాను. ఉద్యోగంలో చేరి కొన్ని రోజులు కూడా అవ్వలేదు. కానీ నేను అర్జెంటుగా మా అని చెప్పబోయి ఊరు వెళ్ళాలి అన్నాడు సతీష్. మీ అక్క దగ్గరకా అన్నది అంశు. అవును, అక్క దగ్గరికి. అక్క ఎలాంటిదో నాకే తెలుసు చిన్నప్పటి నుంచి. అక్క మనసు ఎలాంటిదో పూర్తిగా నాకే తెలుసు. పెద్దవాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటూ పిల్లల మనస్తత్వాలను అర్థం చేసుకోరు కొందరు. కానీ ఎందుకో అక్క మనసు నేను చిన్నప్పటి నుంచి అర్థం చేసుకున్నాను. తనకు చాలా కష్టంగా ఉంది, బాధలో ఉంది. ఫోన్ చేసినప్పుడు అంతసేపు ఎత్తలేదు. అప్పుడే నాకు బాధగా ఉంది. వాళ్ళ అత్తగారి మాటలు బాగోలేదు. అక్కడ ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ అనేశాడు సతీష్ బాధలో. మీరు బాధపడకండి సతీష్, మీరు వెంటనే బయలుదేరి రండి, నేను చెప్తాను అన్నయ్యకు అన్నది అంశు. వెంటనే తన జేబులో ఉన్న స్లిప్ మీద లెటర్ రాసి ఇచ్చాడు. ప్లీజ్ మీ అన్నయ్య గారికి ఇవ్వండి. ఒకవేళ ఉద్యోగంలో నుండి తీసేసినా నాకు అభ్యంతరం లేదు. నాకు మా అక్క ముఖ్యమని చెప్పి ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసి క్షమించండి, కారు మీ అన్నయ్య గారికి పంపించండి, సమయం లేదంటూ వేగంగా ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు సతీష్. సతీష్ వెళ్ళిపోతుంటే సతీష్ జేబులో ఏదో పెట్టింది అంశు. రూమ్కి వెళ్ళి బట్టలు తీసుకుని వెంటనే పేపర్ కార్ వెళ్తుంటే రిక్వెస్ట్ చేసి ఇరుక్కుని పేపర్లన్నీ ఒక పక్కకు నెట్టి అలాగే కూర్చున్నాడు సతీష్. అతనికి ఏది కనిపించడం లేదు కళ్ళ ముందు. అక్క కన్నీరు పెట్టుకున్నట్టు దేవతలాగా అగ్ని ప్రవేశం చేస్తున్న సీతాదేవి కన్నా కూడా బాధలో ఉన్నట్లు సతీష్ మనసు రగిలిపోయింది తన అక్క విషయం తలుచుకుంటూ. అసలు అమ్మ అక్కడికి వెళ్ళి అలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అయినా నాన్నగారు ఎలా ఊరుకున్నారు? అత్తగారింట్లో ఇచ్చిన బిడ్డ గురించి కన్నవాళ్ళు అలా మాట్లాడితే ఆ పిల్లకు జరిగే మంచి ఏమిటి? అది కూడా అర్థం చేసుకోలేరా తన తల్లిదండ్రులు? అన్ని రకాలుగా ఆలోచిస్తూ తల పట్టుకొని కూర్చున్నాడు సతీష్. సార్, ఫ్రంట్ కూర్చున్న అబ్బాయి దిగిపోయాడు, రండి కూర్చోండి, చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం అని డ్రైవర్ పిలిచాడు. Thank you అంటూ ఎదరికి వెళ్ళాడు సతీష్. ఏమిటి అలా కంగారుగా ఉన్నారు, ఏం జరిగింది? మీ వాళ్ళకి ఎవరైనా సీరియస్గా ఉందా అన్నాడు డ్రైవర్. లేదు, చెప్పలేని బాధ అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ సతీష్. అక్క నేను వస్తున్నాను, నీకు ఏ బాధ లేదనుకుని క్షణం కూడా కన్ను మూయలేకపోయాడు సతీష్. చెట్టు మీద ఏమన్నా చీకట్లో కనిపిస్తేనే భయపడుతుంది పిచ్చక్క. అంత అమాయకమైన అక్కను అందరూ ఇలా ఎలా బాధ పెడుతున్నారు? బిడ్డను పోగొట్టుకున్న అక్క పరిస్థితి, ఆమె మనసు ఎలా ఉంటుందో అర్థం చేసుకున్నాడు చూడకుండానే సతీష్. రక్త సంబంధం అంటే మామూలు విషయం కాదు. బాధ్యత కలిగిన రక్తం పంచుకున్న అన్నదమ్ములకు ఆ బాధ ఉంటుంది. ఆ బాధ సతీష్ అనుభవిస్తున్నాడు. సార్, ఏమైనా టిఫిన్ చెయ్యండి అన్నాడు డ్రైవర్. నువ్వు తిని నాకు కూడా ఏదైనా తీసుకురా, నేను కాసేపు అలా వాలి వాలి పడుకుంటాను, ఏమీ అనుకోవుగా అన్నాడు సతీష్. లేదు సార్, పడుకోండి అని చెప్పి వెళ్ళాడు డ్రైవర్ అక్కడ హోటల్లోకి. సతీష్ ఆలోచనలన్నీ కూడా తన అక్క చుట్టూ తిరుగుతున్నాయి. 7వ తరగతి చదువుతుంది అప్పుడు అక్క. పక్కింట్లో కోడిపిల్లలు ముద్దుగా ఆడుకుంటూ ఉన్నాయి. ఇంతలో బయట వెహికల్ వెళ్తూ కోడిపిల్లను ఒకదాన్ని తొక్కేసి వెళ్ళిపోయింది. ఆ కోడిపిల్ల తనది కాదు అని తెలిసిన ఆ దృశ్యం చూసిన అక్క ఎన్నో రోజులు ఏడ్చిందో తలుచుకుని తలుచుకుని నేను ఎగతాళి చేస్తే ఆ విషయాన్ని అక్క మర్చిపోయేలాగా చేశాను. ఎన్నో విషయాలు నా మనసులో ఉన్నాయి. అక్క విషయాలు నాకే తెలుసు, అక్క మనసు నాకే తెలుసు. అక్క బాధపడకు, ఎవరిని సామాన్యంగా వదిలిపెట్టను, నీ జీవితంతో ఆడుకుంటున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టను. అన్నదమ్ములున్న ఆడపిల్ల జోలికి ఎవడు రావాలన్నా ఎవరికైనా చుక్కలు చూసేలా చేస్తానంటూ కోపంగా ఆవేశంగా అనుకున్నాడు సతీష్. మిస్టర్ జీవన్ మంచిగా ఉన్నంత వరకే సతీష్, లేకపోతే నీ కథ ఫినిష్ అనుకున్నాడు ఆవేశంగా సతీష్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.